దేవుని బిడ్డలారా, నీ భర్త దూరమైపోయాడని బాధపడుతున్నావా? లేకుంటే నీ కుమారుడు దూరమైపోయాడని బాధపడుతున్నావా? నీ కుమార్తె దూరమైపోయిందని బాధపడుతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుందండి. మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనములో ఒక మాట ఉంటుంది.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుడు.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించిన వారి గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు.
నిద్రించిన వారి గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు.
చాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యము మనం ఏం చేయాలంటే నిరీక్షణ లేని ఇతరుల వలె మనం దుఃఖపడకూడదు. సహోదరుడా, సహోదరి, దేవునితో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ భర్త నీకు దూరం అయిపోయాడని నువ్వు బాధపడుతున్నావేమో, యేసయ్య నీకు తోడుగున్నాడు. కన్నవాళ్ళు నిన్ను విడిచిపెట్టినా, కట్టుకున్న భర్త నీకు దూరమైపోయినా, నీ కన్న బిడ్డలు ప్రియులారా దూరమైపోయినా, నా యేసయ్య నీకు సమీపముగా ఉన్నాడు. తండ్రి అంటే ఆయన రెడీగా నా కుమార్తె, నా కుమారుడా అని ఆయన నీ మొరవిట్టున్నాడు. దేవుని బిడ్డలారా, భక్తి పరురాలైనటువంటి ఒక తల్లి, ఇద్దరు కుమార్తెలు ఉన్నారండి. పెద్ద కుమార్తె ఆమె కారు యాక్సిడెంట్లో చనిపోయింది, పరలోక రాజ్యం చేరుకున్నది. చిన్న కుమార్తె ప్రియులారా అమెరికా దేశంలో ఉన్నది. కానీ తల్లి ఏం చేసిందంటే, ఒక్కగానొక్క కుమార్తె ఉందని చెప్పేసి, అమెరికాలో ఉందని చెప్పేసి ఒక రోజున ఓడ ఎక్కిందండి. దేవుని బిడ్డలారా, ఓడ ఎక్కి ఆ ఓడ బయలుదేరి వెళ్తున్నది. సముద్రంలో భయంకరమైనటువంటి అలలు, తుఫాను వస్తుందండి. ఆ ఓడలో ఉన్న వారందరూ ఏం చేశారంటే, ఎవరు దేవుళ్ళకు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఈ యొక్క దేవుని భక్తురాలు ప్రియులారా, ఆమె ఏం చేసిందంటే, నడిపించు నానావా అని పాట పాడుతూ సంతోషంగా ఉంది. ఆ ఓడలో ఉన్న వారందరూ ఏం చేస్తున్నారంటే, అమ్మా ఈ ఓడ బద్దలైపోతుంది కదా, మనమందరం మునిగిపోతాం, చనిపోతామని చెప్పేసి ఆమెను ప్రియులారా అందరూ ఏం చేస్తున్నారంటే గసిరేస్తున్నారు. కానీ ఆమె ఒక మాట చెప్పిందండి, ఈ ఓడ గమ్యస్థానానికి చేరుకుంటే చిన్న కుమార్తె దగ్గరికి వెళ్తాను, అమెరికాకి వెళ్తాను. ఒకవేళ మధ్యలో చనిపోతే పెద్ద కుమార్తె దగ్గరికి వెళ్తాను, అంటే పరలోక రాజ్యం వెళ్తాను, నా యేసయ్య దగ్గరికి వెళ్తాను. బ్రతికినంతకాలం నేను దేవుని వాక్యాన్ని చూశాను, కానీ చనిపోయిన తర్వాత ముఖాముఖిగా నా యేసయ్యను చూస్తాను, నా యేసయ్యతో ఉన్నటువంటి నా పెద్ద కుమార్తెను చూస్తానని దేవుని బిడ్డలారా ఆ కుమార్తె విశ్వాసం ఉంచింది. నీవు ఏం చేస్తావంటే నిరీక్షణ కలిగి నువ్వు ఉండాలి. ప్రియమైన సహోదరి, దేవునితో మాట్లాడుతున్నాడు. నీ భర్త దూరం అయిపోయిందేమో నీకు, నీ కుమార్తె దూరం అయిపోయిందా, నీ తల్లిదండ్రులు దూరం అయిపోయారా? కానీ యేసయ్య ఆయన నీకు సమీపముగా ఉన్నాడు. దేవుని బిడ్డ, అందరూ నీకు ఏం చేస్తారంటే దూరమైపోవచ్చు, కానీ నా యేసయ్య నీకు దగ్గరగా ఉన్నాడు. కళ్ళు మూసుకో, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. తండ్రి, నిన్ను ఎవరైతే నమ్ముకున్నారో నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడకుండా ఉండాలి ప్రభువా. నైనా పరలోక రాజ్యములో తండ్రి, అయ్యా, మా బంధువులను చూస్తామయ్యా, మా స్నేహితులను చూస్తామయ్యా, మా తల్లిదండ్రులను చూస్తామయ్యా, అయ్యా నిన్ను ముఖాముఖిగా చూస్తామయ్యా. ఇప్పుడే ప్రభా లైవ్లో ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారందరూ ప్రభా నాయన దుఃఖంతో ఉన్న వారిని ఇప్పుడే బలపరచండి నాయన, ధైర్యం దయచేయి. దేవానికి స్తోత్రాలు, వందనాలు. ప్రతి ఒక్కరి కన్నీళ్లు తుడుచు నాయన, ప్రతి ఒక్కరికి తోడైండమని నీ కృపలో వాడుకోమని యేసు శక్తి గల నామములో స్తోత్రం చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.